ఇప్పుడు వినాయక చవితి మంత్రాల్లో ఏ మంత్రానికి ఏ పత్రి వేయాలో చూద్దామండి. సుముఖాయ నమః, మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః, బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః, బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః, దూర్వాయుగ్మం పూజయామి. హరసోనవే నమః, దూత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః, బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః, అపమార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః, తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః, సోతపత్రం పూజయామి. వికటాయ నమః, కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః, విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః, దామిడీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః, దేవదారుపత్రం పూజయామి. బాలచంద్రాయ నమః, మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః, సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః, జాతీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః, గండకీపత్రం పూజయామి. శివవక్త్రాయ నమః, శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః, అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః, అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః, అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః, ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఇలా 21 మంత్రాలకు 21 పత్రుల్ని తెచ్చుకున్నామండి. అలాగే ఇప్పుడు వినాయక పూజకి అన్ని సిద్ధం చేసేసానండి. ఇప్పుడు వినాయక వ్రత కథ విందామండి. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషముగు భారతదేశంలో చాలా కాలం పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలు పోగొట్టుకుని భార్యతోనూ తన నలుగురు తమ్ముళ్లతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళినాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలు బోధించుచున్న సూత మహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము దాయాదులచే దగా చేయబడి ధనకనక వస్తు వాహన రాజ్యములన్నింటినీ పోగొట్టుకున్నాము. ఈ కష్టములన్నీ గడిచి ఆ రాజ్యవైభవం మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమేశ్వరుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రాభివృద్ధిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యములను పొందుతారో అటువంటి వ్రతం నాకు చెప్పవలసింది అని కోరారు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరము, ఉత్తమము, ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉన్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు గాని బియ్యము గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్ప పత్రాలతో పూజించి ధూప దీపాలను వెలగ, నేరేడు, చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమునకు 21 ప్రకారము నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాలతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకి దక్షిణ తాంబూలములు ఇచ్చి బంధుజనంతో కలిసి నూనె ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకున్న అనంతరం పునః పూజ చేసి శక్తానుసారంగా గణపతికి మౌంజీ కృష్ణార్జున దండక మండులోపవీతములు ఇచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలములతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి. కుమారస్వామి అన్న అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధి అయి దేవముని గంధర్వాదులచే ఆచరింపబడింది సుమా అని చెప్పారు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఏమీ సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించిన నలమహారాజును పెళ్లాడగలిగినది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతాన్ని చేయడం వల్లనే శమంతకమణితో పాటు జాంబవతి, సత్యభామ అనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగినాడు. ఆ కథ చెబుతాను విను. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తుని అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసపు ఖండంగా భావించి ఎత్తుకుని పోతుండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగిన శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారు లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్తను విని బాధపడిన బలరాముణ్ణి ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుని ప్రతిబింబం చూడడం వల్లే నాకు ఈ అపవాదు కలిగినది అని చెప్పాడు. చవితి చంద్రునికి అపవాదికి సంబంధం ఏంటని బలరాముడు అడుగుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయక జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసములో కుబ్జరూపధరుడై విఘ్నేశ్వరుడు ఆనందతాండవం చేస్తుండగా అక్కడే ఉన్న చంద్రుడది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుండి నిన్ను ఎవరు చూసినా నీలాపనిందలు పాలైపోదురుగాక అని శపించారు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నాడు అనగా నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి నా కథ చెప్పుకుని ఆ కథాక్షంతని ధరించిన వారు త్వరలోనే ఆ అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్తులు సౌభాగ్యములు పొందుతారని వరమిచ్చారు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన్ను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని ప్రతిబింబం చూడడం జరిగింది. అందువల్లనే ఈ అపవాదు పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుని చేత ప్రాయశ్చిత్త సహితముగా వినాయకుని వ్రతం చేయించాడు. ఆ వ్రతం చేసుకుని కదాక్షంతులు ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్లిన అడవికి వెళ్లి అక్కడ అతని మృత కళేబరాన్ని, దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడల్ని చూసి వాటిని వెన్నంటి వెళ్లి జాంబవంతుడి జాడను తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు పేరు జాంబవతి. ఆమె యొక్క క్రీడాడోలకి కేళికందుకంగా కట్టి ఉంది ఆ శమంతకమణి. దానిని తీయబోయిన శ్రీకృష్ణుడిని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటు తన కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనే మరలి వచ్చిన కృష్ణుడు జరిగిందందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకి ఇచ్చాడు. కృష్ణుడిని అవమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించారు. ధర్మరాజా, వృత్తాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేందుకు భగీరథుడు, క్షీరసాగర మదనమప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు. కనుకనే ఈ వినాయకుని సిద్ధి వినాయకుడు అంటారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుల్ని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరి ఏ జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వీ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. హరి ఓం తత్సత్. శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణము.